Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా బై ఫ్యాషన్ కలెక్షన్స్. ఈరోజు అయితే ఒక అన్బాక్సింగ్ వీడియో అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అన్నమాట. ఇది ఒరిజినల్ రివ్యూ అయితే చెప్తాను. దీన్ని మనం కొనొచ్చా కొనకూడదా, విత్ క్వాలిటీ ఎలా ఉంది, ఆ ప్రైస్కి మనకు సరిపోతుందా లేదా అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ తీసుకున్న కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు ఆల్రెడీ లైవ్లో చూస్తున్నారు కదా, నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఇలాగే దీంట్లో మనకి ఒక 6 టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని మీరు తీసుకోవచ్చు. మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్స్ ఈ పీచ్ కలర్, అలాగే సిమెంట్ కలర్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది. ఎక్కడ చూసినా అవే శారీస్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఎవ్రీ వీడియోస్లో. ఇక్కడ మనకు బ్లౌజ్ మాత్రం 100కి 200% క్వాలిటీ ఉందండి. చాలా చాలా బాగుంది. చిన్న చిన్న బుటీస్తో పాటు థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో ఇది ఫుల్ క్వాలిటీ జార్జెట్ క్లాత్ మీద అయితే ఈ వర్క్ వేయడం జరిగింది. చాలా చాలా బాగుంది. ఇప్పుడు శారీ విషయానికి వస్తే ఈ రెండిటి కాంబినేషన్ కూడా చాలా హైలైట్ అన్నమాట. ఇక్కడ నేను మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీలో మనకి ఇక్కడ సిల్క్ జార్జెట్ రెండు మిక్సింగ్ కలర్లో ఉంటాయండి. నైట్ టైం ఫంక్షన్స్కి మాత్రం ఈ శారీ చాలా బాగుంటుంది. ఎంత లుక్ ఉంటుంది అంటే బాగా షైనింగ్ ఉంటుంది. మీరు సింపుల్ జ్యువెలరీ వేసుకుని శారీ కట్టుకున్నారంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. క్లాత్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. 100కి 200% మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు పళ్ళు కింద చూడండి, మనకి కట్టు చెరుగు నుంచి అంటే కింద ఫ్లోరల్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకు కట్ వర్క్ అనేది వచ్చింది. కంటిన్యూస్గా కింది మీదకి శారీ మొత్తం కట్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది చాలా బాగా అనిపించింది. బట్ ఇక్కడ నేను తీసుకున్న శారీకి అయితే మాత్రం కొంగు భాగానికి మనకు పళ్ళు పాటికి అక్కడ మనకి ఏమీ ఇవ్వలేదన్నమాట, ప్లెయిన్గా ఉంది. పైన నడుము కట్టు భాగానికి కూడా టోటల్గా ప్లెయిన్ వస్తుంది. సో మిగతాది మాత్రం చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కూడా 48 సైజ్ వాళ్ళకైతే సరిపోదండి, 38 సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది. లేదంటే మీరు 48 సైజ్ అయితే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో శారీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఆ ప్రైస్కి సూపర్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.